ఒకటో తెస్సలోనిక ఐదో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో ఒకసారి అందరం కలిసి చదువుకుందాం. ఒకటో తెస్సలోనిక ఐదు ఇరవై నాలుగు. ఎందుకు పౌలు అంటాడు, నేను ఈ శ్రమలలో, సేవలో పడుతున్న బాధలు, సేవ పరిచర్లో నేను ఎదుర్కొంటున్న ఒడిదొడుకులకు కంగారు పడట్లేదు. ఎందుకంటండి, మిమ్మల్ని పిలుచువాడు సేవకు పిలిచిన దేవుడు నమ్మకమైన వాడు గనుక అలాగూ చేయను. ఎవరు నమ్మకమైన వాడు? పిలిచిన దేవుడు నమ్మకమైన వాడు. అందుకొరకు పౌలు తిమోతి జ్ఞాపకం చేస్తుంటాడు, దేనికి పిలిచినట్టు పౌలుని దేవుడు? చాలాసార్లు తన సేవ పిలుపు గురించి పౌలు జ్ఞాపకం చేస్తుంది. మొదటిది రక్షణ గురించి, రెండోది సేవ గురించి. ఒకసారి చూద్దామా? రెండో తిమోతి ఒకటో అధ్యాయం పదకొండవ వచనం. ఆ సువార్త విషయములో నేను ప్రకటించువాడను గాను, మొదటిగా ప్రకటించేవాడిగా, రెండోదిగా అపోస్తలునుగాను, మూడోదిగా బోధకుడను గాను నియమింపబడితిని. అన్ని జనులకు సువార్త ప్రకటించడానికి అపోస్తలుగా, బోధకుడుగా దేవుడు నన్ను ఏం చేశాడు? నియమించాడు. ఇది నా సేవా పిలుపు. అయితే పిలిచిన వాడు ఎవరండి? నమ్మదగినవాడు. నేను నమ్మదగని వాడైనప్పటికీ, ఇదే తిమోతి భక్తుల్లో తిమోతికి రాస్తుంటాడు, మనము నమ్మదగని వారమైనప్పటికీ ఆయన నమ్మదగిన దేవుడు. పిలిచిన వాడెవరు? నమ్మదగిన వాడు. సేవలో ప్రేమిత్రమా, నేను కేవలము సంపూర్ణ సేవ గురించి మాట్లాడట్లేదు. ఆత్మీయ జీవితంలో ఒక్కొక్క విశ్వాసిని దేవుడు ఒక్కొక్క పిలుపుతో పిలిచాడు. మన పిలుపు ఏర్పాటు, మనకు దేవుడు కొన్ని బాధ్యతలు ఇచ్చి ఉంటాడు. చాలాసార్లు పరిచర్లో కృంగిపోయి, కొన్నిసార్లు మనస్పర్ధలకు లోనై కలవరపెట్టే పరిస్థితుల్లో కొన్నిసార్లు చాలాసార్లు వ్యక్తులను చూసి కదిలిపోతున్న చెదిరిపోతున్న పరిస్థితులను చూసి ఇంకా నేను సేవ చేయలేనని వస్తున్న ఇబ్బందులు చూసి చాలాసార్లు విరమించుకుంటున్నావేమో. బైబిల్లో ఈ పౌలు భక్తుడే తిమోతికి రాస్తుంటాడు, నేను సేవకునిగా, సువార్త ప్రకటించేవాడిగా, అపోస్తలుగా, బోధకునిగా దేవుడు నన్ను నియమించాడు. అయితే నాకు శ్రమలు రాలేవా? బోలెడు శ్రమలు వచ్చాయి. పన్నెండు వచనం అంటాడు చూడండి, అందరం కలిసి చదువుదామా? ఆ హేతువు చేత ఈ శ్రమలను అనుభవించుచున్నాను. దాన్ని బట్టి నేను శ్రమలు అనుభవిస్తున్నాను. ఈ శ్రమల్లో సిగ్గుపడే పరిస్థితులు వచ్చేసాయి. అయితే నా ధైర్యం ఏంటంటే, నేను నమ్మిన ఆ దేవుడు నేను ఎరుగును. I know whom I believed. నేను ఎవరు నమ్మానో నాకు తెలుసు. ఫిలిప్పీ సంఘం ఎంతో అద్భుతంగా ఆరంభించాడు పరిచర్య పౌలు గారు. ఈ ఫిలిప్పీ సంఘము విస్తరిస్తూ ఉంది. అయితే కొన్ని కొన్ని మనస్పర్ధల ద్వారా బలంగా ప్రభు కొరకు వాడబడిన పరిచర్యలో వాడబడిన వారే ఏదో మిస్అండర్స్టాండింగ్స్ వచ్చి విరమించేసుకున్నారు. ఈ కాంటెక్స్ట్లో పౌలు భక్తుడు ఎంతో బాధపడ్డాడు. అయ్యో, నేను ఎన్ని శ్రమలు వచ్చినా నిలబడుతున్నానే, ఎందుకు సంఘానికి అర్థం కావట్లేదు, ఎందుకు ఈ విశ్వాసులకు అర్థం కావట్లేదు? సేవలో శ్రమలు వస్తాయి, సేవలో ఇబ్బందులు వస్తాయి, సేవలో ఒడిదుడుకులు వస్తాయి, సేవలో మనస్పర్ధలు వస్తాయి, సేవలో నిన్ను ప్రోత్సహించిన వారే కొన్నిసార్లు నీకు శత్రువులు అవుతారు, సేవలో కొన్నిసార్లు నీ చుట్టూ నిలబడ్డ వారే నీకు వ్యతిరేకులు అవుతారు, నిన్ను పైకి తీసుకెళ్ళాలని ఆశపడే వాళ్ళు నీ కాళ్ళు బట్టి లాగుతారు. ఇవన్నీ తెలిసి ఎందుకు సంఘం ఇలా డిస్టర్బ్ అయిపోయిందని తెలుసుకున్నప్పుడు ఆయన జైల్లో ఉన్నాడు. పరిస్థితులు ఏవి బాగలేవు. జైల్లో ఉన్నా సరే ఈ ప్రాముఖ్యమైన సత్యాన్ని ఫిలిప్పీ సంఘాన్ని జ్ఞాపకం చేస్తూ ఫిలిప్పీ నాలుగో అధ్యాయం మొదటి రెండు వచనాలు, రెండో వచనం కలిసి చదువుకుందాం. ప్రభునందు ఏక మనసు గలవారయుండుడని యువోదియను సుంటుకేను బతిమాలు కొనుచున్నాను. ఏమైందండి? ఇద్దరు సిస్టర్స్ అంట. పాపం సిస్టర్ స్టోరీ అక్కడే స్టార్ట్ అయింది. పాపం వాళ్ళు మంచి, పోని వీళ్ళేమన్నా రక్షణ లేని వాళ్ళ, పోని ఆత్మీయంగా వాడబడిన వాళ్ళ అంటే చూడండి మూడో వచనం, అవును నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లెమెంతుతోనూ నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో, బాగా వినండి, సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు చాలా కష్టపడ్డారండి. ఫిలిప్పీ సంఘం ఏర్పాటు చేయబడ్డానికి బలమైన కారకులు వాళ్ళిద్దరు. చాలామంది కలిసి పరిచర్య చేశారు, వారి అహాన్ని పక్కన పెట్టారు, తగ్గించుకొని చేశారు. ఇంకా అంటాడు, నాతో కూడా ప్రయాసపడిన వారు కనుక వారికి సహాయం చేయమని నిన్ను వేడుకొనుచున్నాను. ఆ సహకారుల పేర్లు జీవగ్రంథములో రాయబడి ఉన్నవి. అంతా బాగుందయ్యా, కానీ వీళ్ళిద్దరి మధ్యలో మనస్పర్ధలు వచ్చేసాయి. ఇప్పుడు వారు ఏక మనసుతో లేరు. ఇప్పుడు చివరికి మందిరం మానేశారు, పరిచర్య మానేశారు, సేవ మీద విరక్తి చెల్లిపోయారు. అయితే వారు జ్ఞాపకం చేసి ఒక మాట అంటాడు. ఫిలిప్పీ ఒకటి మూడు నుంచి ఆరు కలిసి చదువుకుందాం. చాలా ప్రాముఖ్యమైన సత్యం అండి. చాలాసార్లు సేవలను చల్లారిపోయి ఉన్నావు, నువ్వు నమ్మిన దేవుని నువ్వు తెలుసుకోలేదు కాబట్టి చల్లారిపోయిన సత్యాన్ని పౌలు భక్తుడు జ్ఞాపకం చేస్తున్నాడు ఫిలిప్పీ సంఘానికి. నేటి దినం అదే వాక్యాన్ని మనకు కూడా దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. మూడు నుంచి ఆరు వచనాలు. మొదటి దినము నుండి ఇది వరకు, మొదటి దినము నుండి ఇది వరకు సువార్త విషయంలో మీరు నాతో పాలివారై ఉండుట చూచి మీలో సేవ నిమిత్తమై ఈ సత్క్రియను ఆరంభించిన వాడు, నిన్ను పిలిచిన వాడు నమ్మకమైన వాడు అని దేవుడు ఏదో జ్ఞాపకం చేస్తున్నాడు ఈ మాట అంటున్నాడు. మీలో ఈ సత్క్రియను ఆరంభించిన వాడు యేసుక్రీస్తు దినము వరకు దానిని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాను. ఎవరు కొనసాగించేది? ఓ యూదయ, ఓ సుంతికే, ఓ క్లెమెంటో, ఓ ఫిలిప్పి సంగమా, మీకు అర్థం చేసుకోవాలి సత్యం ఏంటంటే సేవలో సమస్యలు రావని కాదు, వస్తాయి. మనస్పర్ధలు రావని కాదు, వస్తాయి. కొన్నిసార్లు బాధ పెట్టే పరిస్థితులు వస్తాయి. అయితే ఏం చేస్తావు? ఆరంభించింది ఎవరు? వ్యక్తులు కాదు. పిలిచింది ఎవరు? సంస్థలు కాదు. పిలిచింది ఎవరు? నిన్ను స్నేహితుడు కాదు. నిన్ను పిలిచింది, నీలో కార్యము చేసింది, నిన్ను బలవంత పెట్టింది, నిన్ను నిన్ను పిలుపునిచ్చి ఏర్పాటు చేసుకుంది దేవుడు. ఆరంభించిన దేవుడు ఆయన విమోచన దినం వరకు కొనసాగింపజేయునని రూఢిగా నమ్ముచున్నాను. I'm confident of this very fact. He who hath begun a good work in you will continue it and will finish it till the day of Christ.
ఆ డే ఆఫ్ రిడెంప్షన్ వరకు, విమోచన దినం వరకు ఏం చేస్తాడు ఆయన? ముద్రించి స్థిరపరిచి ఆ దినమందు ప్రవేశపెడతాడు. ప్రియమిత్రమా, genuine calling, nobody can stop you. I repeat these lines once again. If you know that it is God who called you, it is God who burdened you, no force in this world can stop you. చాలా కాలం క్రితం ఒక మాట దేవుడు నాకు ప్రేరేపించినప్పుడు ఈ మాట మరొకసారి జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. What God has enabled, nobody can disable. What God has allowed, nobody can stop. The doors God has opened, nobody can close it. ప్రపంచమంతా వ్యతిరేకించిన, కృంగదీసిన కృంగిపోతావు, కృంగిపోవని కాదు, యూదయ సుంతికే చల్లారిపోయారు. అయితే పౌలు జ్ఞాపకం చేస్తుంటాడు, ఈ సేవలో సత్క్రియను ఆరంభించింది నువ్వు కాదు, నేను కాదు, పౌలు కాదు, లేకపోతే యూదయ కాదు, క్లెమెంతు కాదు, లేదా సుంతికే కాదు, ఇది దేవుడు ఆరంభించాడు. ఈ సత్క్రియ ఆరంభించిన దేవుడు విమోచన దినం వరకు కొనసాగిస్తాడని రూఢిగా నమ్ముచున్నాను. Know this fact confidently that he who has begun a good work in you will finish it. ఈ సత్యం తెలుసుకుంటే మనం కూడా పౌలు భక్తులతో కలిసి, ఎస్, సేవలో శ్రమలు రావా? వస్తాయి. శ్రమలు రాకపోతే సేవే కాదు. పౌలు అంటాడు కదండి, ఈ శ్రమలు బట్టి నేను సిగ్గుపడవాడని కాదు. I'm not ashamed, I'm not confused, I'm not disturbed. I know this is of surety that God has allowed these problems and it is God who allowed this. ఆరంభించింది దేవుడు కనుక కొనసాగించేది కూడా దేవుడే. నమ్ముచున్నావా ప్రియమిత్రమా? నమ్మితే దేవుని ఆరాధిస్తావు. ఈరోజు నువ్వు నమ్ముకున్న దేవుణ్ణి నువ్వు ఎరుగుతే సిగ్గుపడవో. అందుకొరకే తిమోతి రెండవ తిమోతి ఒకటో అధ్యాయం పన్నెండవ వచనం మళ్ళీ ఒకసారి చదువుకొని ముందుకెళ్ళడానికి ప్రయత్నిస్తాం. రెండో తిమోతి రెండవ తిమోతి ఒకటో అధ్యాయం పన్నెండవ వచనం అందరు కలిసి చదువుకుందాం. ఈ హేతువు చేత ఈ శ్రమలను అనుభవించుచున్నాను. ఎందుకు ఎందుకు అనుభవి అనుభ అనుభవించుతున్నాను? చాలా మంది శ్రమలు వచ్చేసరికి అమ్మో ఈ సేవ వద్దండి బాబోయ్. అంతవరకు సేవ సులకంగా ఉన్నప్పుడు, సుముఖంగా ఉన్నప్పుడు, చులకనగా ఉన్నప్పుడు, ఈజీగా ఉన్నప్పుడు అందరు సేవ చేస్తారు. కానీ పిలిపి దేవి దేవుడు పిలిపించినోడు ఎన్ని శ్రమలైనా, ఎన్ని అవమానాలైనా, ఎన్ని నిందలైనా, ఎన్ని చీత్కారాలైనా, ఎన్ని ఇబ్బందులైనా, కొన్నిసార్లు నీ ముఖం ముందు వచ్చి ఉమ్మూసినా సరే పిలుపిచ్చినవాడు దేవుడైతే ఆ సేవల నుంచి నువ్వు వెనుక తిరగవు. కాడి మీద ఒక్కసారి చేయబెట్టి వెనుదిరినవాడు నా దాసుడే కాదన్నాడు ప్రభు. ఎందుకు వెనుక తిరగవు తెలుసా? నేను నమ్ముకున్న నా దేవుడు నన్ను సిగ్గుపరిచేవాడు కాదు. I know who, not when, I know whom I have believed. అంటే ఎంత బాగా రాస్తుంది చూద్దాం. రెండో తిమోతి ఒకటి పన్నెండు అందరూ కలిసి చదువుదాం. ఈ హేతువు చేత ఈ శ్రమలను అనుభవించుచున్నాను కానీ నేను నమ్మిన వానిని ఎరుగుదును గనుక సిగ్గుపడను. ప్రియమిత్రమా, సిగ్గుపడే పరిస్థితులు వస్తున్నాయి నీ జీవితంలో. సేవ ఇది నాకు ఇంకా సెట్ కాదండి, ఇది రాంగ్ అండి, I'm not called for this.
I'm sorry tell you this, you are called, therefore you are suffering. పిలువబడ్డావు కాబట్టి శ్రమలు అనుభవిస్తున్నావు. పిలువబడ్డావు కాబట్టి సిగ్గుపడే పరిస్థితులు వస్తున్నాయి. పిలువబడే పిలువబడ్డావు కాబట్టి మనస్పర్ధలు వస్తున్నాయి. మరి ఇవన్నీ వస్తే ఏం చేస్తావు? వాళ్ళు కాదు, వీళ్ళు కాదు, ఎవరు కాదు, నన్ను పిలిచిన వాడు నమ్మదైన వాడు, నేను నమ్మిన వానిని ఎరుగుదును గనుక సిగ్గు పడను. అద్భుతమైన ఈ సత్యాన్ని గమనించి దేవుణ్ణి ఆరాధించాలని నీకు ఆశ ఉందా? Yes, if you know whom you have believed, you will be a worshipper of God.